నటుడు విశాల్ గారికి అయితే మొన్న అనారోగ్యం పాలైంది. ఆయన మదగజరాజ అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చిన తర్వాత అక్కడ మాట్లాడుతూ వణికిపోయారు, షేక్ అయిపోయారు. చాలామంది ఆ వీడియో చూసి చాలామంది బాధపడ్డారు. అంటే ఆ వీడియో చూసి నిజంగా మనస్ఫూర్తిగా బాధపడ్డారు. విశాల్ అంటే ఒక మంచి నటుడికి, ఒక మంచి హీరోకి ఇలా జరిగిందేంటి అని చాలామంది భయపడ్డారు కూడా, ఏమైంది విశాల్కి అని. అంటే రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక, కేరళలో కూడా ఆ నటుడికి మంచి పేరుంది. పైగా మన తెలుగువాడు కూడా, పైగా అతను వ్యక్తిత్వంగా మంచి వ్యక్తి. పవన్ కళ్యాణ్ తర్వాత అలాంటి వ్యక్తిత్వం, అంటే సినిమాల్లో ఏ క్యారెక్టర్ అయితే చేస్తాడో బయట నిజ జీవితం కూడా అలాంటిదే చేస్తాడు. వాడు వీడు అదే తమిళంలో అవన్ ఇవన్ అనే ఒక సినిమా ద్వారా ఆ మెల్లకన్ను ద్వారా ఆపరేషన్ చేయడం, ఆ మెల్లకన్నులో ఉండాలి, ఆ దానికి ఆపరేషన్ చేయడం ద్వారా వచ్చినటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అలా జరిగింది. ఆ తర్వాత డెంగ్యూ మలేరియా కూడా జ్వరం వచ్చింది మొన్న, దానివల్ల ఆయన షేక్ అయ్యాడు. అయితే ఇప్పుడు ఆయన కోలుకున్నారు. దాంతో జనాలు భయపడుతున్నారు. ఈ వీడియో చూసిన తర్వాత చాలామంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే విశాల్ లాంటి మంచి నటుడికి ఇలా జరిగింది ఏంటి అనేది చిన్న మనసు ఒక చివుక్కుమంటారు. అంటే మామూలుగా చాలామంది నటులు ఉన్నారు, వాళ్ళని పెద్దగా పట్టించుకోం మనం వాళ్ళ వ్యక్తిత్వం బట్టి. కానీ విశాల్ లాంటి నటుడికి ఇలా వచ్చేసరికి చాలామంది బాధపడ్డారు. మళ్ళీ విశాల్ కోలుకున్నాడు, మళ్ళీ మామూలు స్థితికి వచ్చాడు. నిజంగా చాలామంది ప్రార్థించుంటారు, చాలామంది ఆయనకి ఆశీస్సులు ఇచ్చుంటారు, అవన్నీ కూడా ఫలించాయి. నిజంగా ఇలాంటి నటుడు మళ్ళీ ఆరోగ్యంగా తిరగడంతో నిజంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.